హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ పుదీనా రైస్ అండి. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన పుదీనా రైస్ ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వేడివేడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, పిల్లలకి ఎటువంటి హడావిడి లేకుండా లంచ్ బాక్స్ రెసిపీ కూడా చేయవచ్చు అనమాట. కూరలు చేసే టైం లేనప్పుడు పిల్లలకి ఇలాగా లంచ్ బాక్స్లో చేసి పెట్టండి, అసలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేసి వస్తారు. ఓకేనా? అయితే ఇది ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఉడికించుకున్న అన్నం, ఇది ఒక పావుసేరు గ్లాసు అన్నం అండి, ఇద్దరికి వస్తుంది. ఇలా పొడి పొడిగా మనం వండుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పొడి పొడిలాడితే రైస్ బాగుంటుందన్నమాట. అన్నం ఈ విధంగా పొడి పొడి చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత పుదీనాను కూడా ఒలుచుకొని నీట్గా నీళ్ళలో వేసి కడిగేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మనం ఒలిచి పెట్టుకున్న పుదీనా మొత్తం వేసేయండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం కూడా, అలాగే ఒక వెల్లుల్లిపాయని ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. తర్వాత చెక్క లవంగం కూడా వేసేసుకొని మిక్సీ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నేను ఇక్కడ జీడిపప్పులు నాలుగైదు వేస్తున్నానండి. ఇందులోకి మీరు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు, పల్లీలు. ఓకేనా? తర్వాత ఎండుమిరగాయలు, పచ్చెనగపప్పు, సాయి మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ వన్ స్పూన్ వేసేసుకోండి. పోపు దినుసులు ఇలా పోపు దినుసులు వేసేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి తినటానికి బాగుంటాయి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మనం మిక్సీలో వే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనాని అలా ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కుక్ చేసుకోండి. ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయి మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. తర్వాత కొంచెం పసుపు పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మనం ఉడికించుకున్న రైస్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. రైస్ మనకి పుదీనా పేస్ట్లో మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మనకి వేడివేడిగా పుదీనా రైస్ అయితే రెడీ. పిల్లల కోసం కూరలు చేసే టైం లేనప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా వేడివేడిగా పుదీనా రైస్ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.